లో జరిగినటువంటి ఏదైతే అత్యాచారం ఉన్నదో దాన్ని యావత్ భారతదేశం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. పసిపాప అభం శుభం తెలియని ఏడవ తరగతి చదువుతున్న పసిపాపని స్కూల్కి వెళ్తూ ఉంటే ఇంట్లోకి తీసుకెళ్ళి కొన్ని గంటల పాటు ఇంట్లో బంధించి ఆ దుర్మార్గుడు ఆ అమ్మాయిని పాడు ఆ పాపని పాడు చేయడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు ఇది మొదటిది కాదు, ఇట్లాంటివి దేశంలో చాలా జరిగాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముందుండి ఈ సంఘటనని తను అలాగే స్థానిక మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు కూడా ఆ పాపని పరామర్శించి అలాగే వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించి ఎవరైతే ఆ రేపిస్ట్ ఉన్నాడో ఆ రేపిస్ట్ని కఠినంగా మళ్ళీ ఎవరు ఇట్లాంటి పాపానికి ముడిగట్టకుండా శిక్షించాలని, ఉరిశిక్ష వేయాలని కూడా మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కోరుతా ఉన్నాము. ఈ రాష్ట్రంలో ఎలాగైతే హైడ్రాని హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలని కూలగొడుతూ ఉన్నారో దానికంటే ముందుగా ఈ ప్రభుత్వం చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏమిటంటే ఈ రేపిస్టులని ఎక్కడికక్కడ కూల్చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మత్తు పదార్థాలని కట్టడి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఈ రాష్ట్రంలో విచ్చల విడిగా చెలరేగుతున్న రేపిస్టులని అలాగే వాళ్ళకి విచ్చల విడిగా దొరుకుతున్నటువంటి డ్రగ్స్ మాఫియాని కూడా మీరు అటిక అరికట్టి ఈ పసిపిల్లల జీవితాలను కాపాడాలి. అలాగే ఏ పాపం తెలియని ఆ కుటుంబాన్ని కూడా మీరు ఆదుకోవాలి. పాపం గొర్రెల కాపర్ల కుటుంబం, వాళ్ళకి ఏక గుంట భూమి కూడా లేని కుటుంబం, వారిని కూడా మీరు కాపాడాలి. ఈ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు కూడా ఆ పేరెంట్స్కి ఎఫ్ఐఆర్ కాపీ కూడా అందని పరిస్థితి ఉన్నది. పైకి తెలుస్తుందో తెలుస్తలేదో వీటిని కూడా మీరు పర్యవేక్షించి ఎఫ్ఐఆర్ కాపీని అందించాల్సిందిగా, కఠినమైన శిక్షని తనకు విధించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.